అనుభవాన్ని మధురంగా మార్చిన నా ప్రభు. అతడు యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఒక చెట్టును ఎలాగైతే చూపించాడో, నీకు ఒక సమస్యకి, నీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. నీ సమస్యను తీర్చడానికి ఒక దైవజనుని చూపిస్తాడు, ఒక వ్యక్తిని చూపిస్తాడు. నువ్వు చేయాల్సిందల్లా, నీ సమస్య తీర్చబడాలంటే దేవుని దగ్గర మొరపెట్టు. దేవుని దగ్గర నువ్వు మొరపెడితేనే నీ ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. మనుషులకు చెప్పుకుంటే నీ సమస్యలు తొలగిపోవు. మనుషులకు చెప్పుకుంటే నీ శ్రమలు తొలగిపోవు. ఇంకా సమస్యలు పెరుగుతాయి, శ్రమలు విస్తరిస్తాయి మనుషులకు చెప్పుకుంటే. నీ ముందు నీ మాట మాట్లాడి వెనకాల ఇంకో మాట మాట్లాడతారు. కానీ మనుషులు, దేవుడు ఉన్నవాడు అనువాడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, మారనివాడు, నిన్ను ప్రేమించేవాడు, నీ క్షేమమును కోరుకునేవాడు. నువ్వు సమస్యల వలయములో చిక్కుకోవాలని కోరుకునేవాడు కాదు. సమస్యల సుడిగుండంలో నువ్వు తిరుగుతూ ఉండాలని కోరుకునేవాడు కాదు. ప్రియమైన దేవుని బిడ్డ, మోషే మర్రపెట్టినప్పుడు మారాను మధురంగా మార్చగలిగిన దేవుడు నీ చేదైన జీవితాన్ని, విషపూరితమైన జీవితాన్ని, అట్టడుగు పోయిన నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చగలడు. ఎప్పుడో తెలుసా? నువ్వు ఆయనకు మర్రపెట్టు. మర్రపెట్టి ఆయన మాట శ్రద్ధగా విని, ఆయన దృష్టికి న్యాయమైనది చేసి, ఆయన ఆజ్ఞలకు విధేయులై ఉండి, ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిస్తే, ఐగుప్తులలో కలగజేసిన రోగాలు ఏది నీకు రానియనన్నాడు. లోకంలో ఉన్న వింత వింత జబ్బులు నీ మీదకి రాకుండా ఉండాలంటే, లోకంలో డాక్టర్లకు అంతు చిక్కని వ్యాధులు నీ మీదకి రాకుండా ఉండాలంటే, ఆయన మాట శ్రద్ధగా వినడం నేర్చుకో. ఆయన దృష్టికి ఇష్టమైనది చేయి. ఆయన ఆజ్ఞకు విధేయత చూపించు. ఆయన కట్టడలను అనుసరించి నడుచుకో. అలా చేస్తేనే ఐగుప్తీయులలో కలగజేసిన ఏ రోగములు నీకు రానివ్వనన్నాడు. నువ్వు మాట శ్రద్ధగా వినకపోతే, నీకు నచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోతే, ఆయన ఆజ్ఞకు విధేయత చూపించకపోతే, ఆయన కట్టడలను అనుసరించకపోతే రోగాలు వస్తాయి, శ్రమలు వస్తాయి. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నియమించినటువంటి కట్టడ విధి అనుసరించడం నేర్చుకోండి. అప్పులతో ఉన్నావా? ప్రవక్తల శిష్యులలో ఒక ఆయన చనిపోయాడు. తన భార్య వచ్చి